ఒక టూర్కో, షాపింగ్ మాల్కో, థియేటర్కో వెళ్ళినప్పుడు ఆడవాళ్ళకి మెయిన్గా ఉండే ప్రాబ్లం ఏంటి? యూరినేషన్కి వెళ్ళటం. సో పబ్లిక్ టాయిలెట్స్ వాడితే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుందేమో అన్న భయానికి చాలామంది యూరిన్కి వెళ్లకుండా ఉంటారు. సో ఇది నిజమేనా అనే విషయానికి వస్తే, పబ్లిక్ టాయిలెట్స్ వాడటం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్న దాంట్లో వాస్తవం లేదండి. మెయిన్గా ఏంటంటే చాలామంది టాయిలెట్ వాడాల్సి వస్తుందేమో అన్న భయానికి వాటర్ తీసుకోకుండా ఉంటారు. దానివల్ల ఒకటి డీహైడ్రేషన్ ప్రాబ్లము, అండ్ యూరిన్కి వెళ్లకుండా చాలాసేపు యూరిన్ని హోల్డ్ చేసి ఉంచుతారు. అలాగే అలా యూరిన్ హోల్డ్ చేసి ఉంచడం వల్ల ఏమవుతుంది? దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంతేకాకుండా మన బ్లాడర్కి యూరిన్ హోల్డ్ చేసే కెపాసిటీ కొంతవరకే ఉంటుందన్నమాట. మనము అవసరమైన దానికంటే కూడా ఎక్కువ యూరిన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయటం వల్ల బ్లాడర్ మజిల్ కూడా వీక్ అయిపోతుంది. సో స్లోగా బ్లాడర్కి యూరిన్ని హోల్డ్ చేసే కెపాసిటీ తగ్గిపోతుంది అనమాట. సో మీరు పబ్లిక్ టాయిలెట్కి వెళ్ళటం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే, మెయిన్గా మీకు urine infections, bladder muscle weakness రెండు సమస్యలు ఇంకా పెద్ద సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి పబ్లిక్ టాయిలెట్కి వెళ్ళినప్పుడు మీకు ఇండియన్ టాయిలెట్ ఉంటే ఇంకా బెస్ట్, ఇండియన్ టాయిలెట్ ప్రిఫర్ చేయండి. అండ్ కొన్ని కొన్ని ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకొని టాయిలెట్ వాడండి తప్ప యూరిన్ని హోల్డ్ చేసి కొత్త కొత్త సమస్యలు తీసుకొచ్చుకోవద్దు. ఓకేనా? Thank you.